హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నాకు 2000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నారు ఫ్రెండ్స్. అంతా మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లనే నాకు friends. Thank you, thank you so much friends. నన్ను ఎంతగానో ఆదరిస్తూ అభిమానిస్తున్న నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ థ్యాంక్యూ సో మచ్ ఫ్రెండ్స్. నేను ఒక 1000 సబ్స్క్రైబర్స్ రావాలంటే చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. 1000 సబ్స్క్రైబర్స్ అది ఎలా అంటే ఒక 3 నెలలు గడిచిపోయింది కంటిన్యూగా. ఒకరోజు వీడియో షార్ట్ వీడియోస్ చాలా పెట్టాను ఫ్రెండ్స్. ఒకరోజు వచ్చినట్టు సబ్స్క్రైబర్స్, ఓ రోజు రానట్టు, అయినా పర్లేదు అంటూ ముందుకు నడిపించుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్. అది ఇంతగా నేను కష్టపడ్డాను, చాలా చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. షార్ట్ వీడియోస్ చేస్తున్నా, కంటిన్యూగా చేస్తున్నా, కానీ నాకు అసలు వ్యూస్ ఏమీ లేవు. కానీ అసలు ఎందుకు ఇలా అని చెప్పేసి చాలా రోజులు అనుకునేదాన్ని నేను. వీడియోస్ ఆపేయాలా, ఛానల్ ఆపేయాలా ఏంటి అని చాలా బాధపడేదాన్ని. అయినా సరే చూద్దాంలే, మనకంటూ ఏదో ఒక రోజు రాకపోతుందా అంటూ ఆలోచిస్తూ అలా స్టార్ట్ చేసి ముందుకు నడుస్తున్నాను ఫ్రెండ్స్. ఇన్ని రోజులకు నాకు ఈ స్థానం వచ్చింది, 2000 సబ్స్క్రైబర్స్ వచ్చారు ఫ్రెండ్స్. అది మీరిచ్చిన సపోర్ట్ వల్లనే నాకు friends. Thank you, thank you so much friends. నేను అనుకోలేను ఇంత దూరం వస్తానని కూడా నేను అనుకోలేను. నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారని కూడా అస్సలు అనుకోలేదు నేను. ఎందుకంటే నేను అంతా నాకు ఈ ఛానల్స్ ఇవన్నీ నాకు తెలియదు ఫ్రెండ్స్. ఏదో చేశాను, అందరు చేస్తున్నారుగా నేను కూడా చేస్తాలే, మనతో ఏమన్నా అవుతుందా కాదా చూద్దాంలే అంటూ నేను స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. అయినా నాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు ఫ్రెండ్. 2 నెలలు 3 నెలలు కంటిన్యూగా చేస్తూ ఉన్నాను. 3 నెలలు దాటిపోయినాయి, సబ్స్క్రైబర్స్ ఏమీ లేవు. ఎలా ఎలా అంటూ ఆలోచిస్తూ ఉన్నా. అంతట్లకి ఈ లైవ్ అంటూ వచ్చేసింది. లైవ్లో చాలా యూజ్ ఉంటుంది ఫ్రెండ్స్. నాకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ లైవ్లోనే వచ్చారు ఫ్రెండ్స్. చాలా చాలా thanks, లైవ్లో వచ్చారు ఫ్రెండ్స్. నాకు అసలు చెప్పాలంటే ఒక్కొక్క రోజు 30, 20 అలా వస్తూ ఉండేవాళ్ళు సబ్స్క్రైబర్స్. చాలా పెరిగిపోయాయి నాకు సబ్స్క్రైబర్స్. ఆ లైవ్లోనే నాకు వచ్చిన మొత్తం సబ్స్క్రైబర్స్ 1000 సబ్స్క్రైబర్స్ లైవ్లోనే వచ్చారు ఫ్రెండ్స్. నాకు ఎంతగానో సంతోషంగా ఉంది చెప్పాలంటే. 1000 సబ్స్క్రైబర్స్కి ఒక 3 నెలలు కంటిన్యూగా చూశాను ఫ్రెండ్స్. 1000 సబ్స్క్రైబర్స్ అయినాయి. అలాంటిది ఇంకో 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలోన 15 రోజులు గడిచిపోయాయి ఫ్రెండ్స్. అది నాకు అసలు చెప్పలేని మాటల్లో రాని సంతోషం చెప్పలే. అందుకే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇది మీరిచ్చిన సపోర్ట్ వల్లనే నాకు. Thank you friends, thank you, thank you so much friends. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఇంకాస్త ముందుకు నడిపించాలి. నా వీడియో ప్రతి ఒక్కరూ చూస్తూ నన్ను ఇంకాస్త ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏంటంటే ఇప్పుడు 15 రోజులలోనే నాకు 1000 సబ్స్క్రైబర్స్కు దగ్గరలో ఉన్నారు. 1000 సబ్స్క్రైబర్స్ రావాలంటేనేమో చాలా కష్టపడ్డాను. అదే ఇంకో 1000 సబ్స్క్రైబర్స్ రావాలంటే ఎంత ఈజీగా వచ్చేసినాయంటే అంత ఈజీగా వచ్చేసినాయి నాకు. చూస్తుండగానే అలా వచ్చేసినాయి. నాకు సంతోషం అనేది చెప్పలేను, మీతో చెప్పాలని నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. నన్ను ఇంతగా ఆదరిస్తున్న, అభిమానిస్తున్న నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరూ నాకు ఎప్పుడూ సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకొని నేను నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో చక్కగా మాట్లాడుతూ మంచిగానే ఉంటాను ఫ్రెండ్స్. నా లైవ్లో ప్రతి ఒక్కరూ నాతో మంచిగానే ఉంటారు ఫ్రెండ్స్. అది నాకు లైవ్లోనే ఎక్కువ మంది కనెక్ట్ అయ్యారు ఫ్రెండ్స్. నాకు చెప్పాలంటే లైవ్ అసలు చాలా లైవ్ వల్ల మస్తు యూజ్ ఉన్నాయి ఫ్రెండ్స్. మనం ఎక్కడున్నా అసలు వాళ్ళ వల్లనే మనకు అంటే చెప్పాలంటే యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ చాలా ఎంకరేజ్ చేస్తుంటారు ఫ్రెండ్స్. నువ్వు బాధపడకమ్మా, మేమున్నాము, మేము చేస్తాము, ఓకే అది ఇది అంటూ చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అక్క నువ్వు బాధపడకక్క, నువ్వు అలా ఉండకక్క, నువ్వు ఇలా ఉండకు, నవ్వుతూ ఉండు అంటూ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ నన్ను అయితే. నా ఫ్యామిలీ మెంబర్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్. నా ఫ్యామిలీతో మాట్లాడడం తక్కువ అయిపోయింది, నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడమే ఎక్కువ నాకు. అది అంత సంతోషంగా ఉంది friends. Thank you so much friends. నన్ను ఇంతగా ఆదరిస్తూ అభిమానిస్తున్న నా ఫ్యామిలీ మెంబర్స్కి, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you. నా వీడియో ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని ఇంకాస్త ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను friends. Thank you so much friends. Thank you, thank you, thank you so much friends. Bye మరి.